వాళ్ళు జమ్ము పెట్టి తయారు చేశారు. తయారు చేయటమే కాకుండా కీలు పోశారు. అందులో మోషేని పడుకోబెట్టారు. వీళ్ళ ప్రయత్నాలకు ఆలోచనకర్త దేవుడు. ఆ బిడ్డను పెంచవలసిన ప్రేమ, ఆమెలో ఉన్న ఆ ప్రేమకు సపోర్ట్గా దేవుడు నిలిస్తేనే ఆ ప్రేమ దేవుని ప్రేమ అవుద్ది. మనం ఏదైనా చేసి అది మంచిదని అందరూ పొగిడితే దేవుని దయ అంటాం. ఏ దయ అంటాం? అదంతా దేవుడిచ్చిన తలంపు నాకు అంటారు చాలామంది. దేవుడు లేని వాళ్ళు మా జ్ఞానం అంటారు. అందుకే యిర్మీయాలో అంటాడు, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి గర్వపడకూడదు. నా జ్ఞానం అన్నవాడు వెర్రివాడైపోతాడు కాసేపటికి. ఇంటర్వ్యూలోకి వెళ్ళినప్పుడు ఏమీ చెప్పలేడు, ఆలోచన ఆపేస్తాడు దేవుడు. అర్రే అదా అదా జవాబు అంట.